ఇక దానితో పాటుగా మరొక అంశం ఏంటి, రాజ్యసభలో బీఆర్ఎస్ ఉపనాయకుడిగా తన నియమించడంపై సోమవారం పార్టీ అధినేత కె చంద్రశేఖరరావును ఎర్రవెల్లిలో కలిసి ధన్యవాదాలు తెలియజేస్తున్న ఎంపీ వద్దిరాజు రవిచంద్ర అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా ఇలా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి అందరూ కూడా తమ తమ స్వార్థాలను పెట్టుకొని బయటికి వెళ్తున్న తరుణంలో కానీ కేసీఆర్ కోసం కేసీఆర్ను నమ్మిన వ్యక్తులు మాత్రం ఇగో ఈ విధంగా కేసీఆర్ వెంటే ఉంటున్న పరిస్థితి కనబడుతుంది. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగానైతే గౌరవించారో ఈ రోజు ముఖ్యమంత్రి పదవిలో లేకున్నా కూడా వారి యొక్క మంచి భవిష్యత్తును ఇచ్చినందుకు, దాంతోపాటు మంచి పదవులను ఇచ్చినందుకు పూర్తి స్థాయిలో ఉన్నంతలో సర్దుకుపోతామంటాం కదా, గతానికి సంబంధించి ఇప్పటికి సంబంధించి పూర్తిగా కూడా ఒక రకమైన భిన్నమైన వాదనలు అయితే కొనసాగుతున్నాయి. సో మొత్తానికి పార్టీని కొంతమంది ఇలా క్రియాశీలక కార్యకర్త అంటే కేసీఆర్ నమ్మిన వ్యక్తులు ఏ విధంగా ఉంటారు అంటే ఇట్లుంటారు. కష్టకాలంలో ఇప్పుడు పార్టీ మారిన దొంగల బ్యాచ్ ఆల్రెడీ వెళ్ళిపోయింది. పోచారం కానీ, కడియం కానీ, కేకే కానీ వీళ్ళందరూ వెళ్ళిపోయారు. కానీ కేసీఆర్ మాట కోసం కట్టుబడి ఉండే నేతలు ఇగో ఇట్లుంటారు, వద్దిరాజు రవిచంద్ర లెక్క ఉంటారు. ఒకసారి చూడుర్రి మీరే. రైట్, ఇక దీంతో పాటుగా